శ్రీ లక్ష్మణ స్వామి దైవక్షేత్రం, మా దైవక్షేత్రానికి సంబంధించినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు నాగలక్ష్మి అమ్మవారు నాగలక్ష్మి దేవాలయం ప్రారంభోత్సవం, అదేవిధంగా పుట్ట బంగారానికి సంబంధించినటువంటి మండపం ప్రారంభోత్సవం, షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం. రాబోయే రోజుల పూట ధర్మపురి లక్ష్మణ దైవక్షేత్రం ఈ ప్రాంతం అంతా కూడా మొన్ననే హైదరాబాద్ నుంచి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు, సంబంధించినటువంటి ఆగమ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఏ విధంగా ఈ దేవాలయాన్ని గొప్పగా అభివృద్ధి చేసే విధంగా మన ప్రణాళిక తరివే సర్వే ప్రణాళికలు తయారు చేసి సర్వే చేయడం కూడా జరిగింది. దానికి సంబంధించిన ఉగ్ర నరసింహస్వామి దేవాలయం తక్షణమే సుమారు ఐదు కోట్ల పైచిలుకు ఐదున్నర కోట్లతోని పునర్నిర్మాణం ఉగ్ర ఉగ్ర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అదేవిధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక అభివృద్ధి కార్యక్రమాల లోపల ఏ విధంగా లక్ష్మీ నరసింహస్వామి దైవ క్షేత్రంలో దేవాలయం చుట్టూ ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్, ఏ విధంగా రోడ్స్ ఉండాలి, ఏ విధంగా షాపింగ్ కాంప్లెక్స్ ఉండాలి, ప్రజలు భక్తులు వస్తే ఇబ్బంది జరగకుండా ఏ విధంగా ఈ దేవాలయం చుట్టుపక్కల ఉండాలనే విషయం ఒక మ్యాప్ తయారు చేసి మాస్టర్ ప్లాన్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ఎండోమెంట్ శాఖ మంత్రి అనుమతితో ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు వారి సహకారంతో లక్ష్మణ్ కుమార్ గారు ఈ మంత్రిగా, అదేవిధంగా ప్రభాకర్ అన్న గారు మా ఎంపీ గారు అందరి సహకారంతో ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేసే విధంగా నూటికి నూరు శాతం రేపు ఇరవై ఏడవ సంవత్సరంలో పెద్ద ఎత్తున గోదావరి పుష్కరాలు వస్తున్నాయి. దాన్ని ముందస్తుగా ప్రణాళికతో ఈ ప్రాంతం అంతా, ఈ దేవాలయం ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేస్తాము. ఆ లక్ష్మణ స్వామి ఆశీస్సులు, ఆ స్వామివారి యొక్క దయ గౌరవ ముఖ్యమంత్రి గారిపై, ప్రభుత్వంపై, మాపై ఉండాలని కోరుకుంటూ మా మీడియా.